హాయ్ ఫ్రెండ్స్.
Hi.
సరే, మనం ఈరోజు బాల్తో ఎన్ని గేమ్స్ ఆడతారో చూపిస్తాం, ఓకేనా? ఒక్క బాల్తోని చాలా గేమ్స్ ఆడిపిస్తాను నేను ఈరోజు, ఓకేనా?
Okay.
Are you ready?
Ready.
Okay, first మీరు నేమ్స్ చెప్పండి ఒక్కొక్కరు, సరేనా?
Okay.
First name చెప్పండి, చెప్పు. Hiranya Rao. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? ఆ, చెప్పు.
My name is Bhavishya.
Next.
Jessica.
Jasvika. Okay, Hiranya Rao, Bhavishya, Jasvika, three members ఈరోజు బాల్ గేమ్ ఆడుతున్నారు. Okay, start. Are you okay? Okay, పొజిషన్స్కి వెళ్ళండి.
Position.
Okay, ready? Okay, start. First Lucky ball తీసుకో. నెక్స్ట్ ఎవరు అవుట్ అయితే వాళ్ళకి పాయింట్ లేదు. Okay, yes, good good girl. Next. <laughs> Wow, super. Out. Lucky one point పోయింది, వన్ పాయింట్ పోయింది లక్కీ. బహుశా వన్ పాయింట్ పోయింది. ఇస్తుంది. Start. Catch. Wow, Jes Jasvika good girl, చాలా బాగా ఆడుతుంది గేమ్. వావ్, బహుశా మిస్ అయిపోయేది అసలు. Okay, Bhavishya one point, Jasvika three points, Lucky one point. ఈ గేమ్లో వచ్చేసి జస్విక విన్ అయిపోయింది. క్లాప్స్ కొట్టండి. Next next second game. Okay okay are you ready?
Ready.
First Bhavishya ఆడుతుంది. కౌంటింగ్, బాల్ కౌంటింగ్ అన్నట్టు. ఓకే, రెడీ. నేను రన్నింగ్ కౌంట్ చేస్తా. One, two, three, four, five, six, seven, eight, nine, ten. కొంచెం పైనకేయాలి. Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Okay, enough. Twenty twenty చాలు మళ్ళా. Next Jessie. One, two, three, four, five, పైనకేయాలి. Six, seven, eight, nine, ten, eleven, పైనకేయాలి కొంచెం. Twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Win Jasvitha. Next Lucky. Next నెమ్మదిగా వేయాలి. One, two, three, four, five, six, seven, seven. <laughs> జస్ట్లో miss అయిపోయింది. Nine, ten.
Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Winners three three members winners. Wow, claps, clap. Just the claps కొట్టుకోవాలి. Good girl. Next వచ్చేసి థర్డ్ గేమ్. థర్డ్ గేమ్ అంటే ఎలా అంటే రెండు కాల్ లెగ్స్ ఉన్నాయి కదా, లెగ్స్ మధ్యలో బాల్ పెట్టుకొని నడవాలి. మధ్యలో ఎవరు పడిపోయారనుకో వాళ్ళు out. Okay okay ready?
Ready.
Are you ready?
Ready.
Okay, start. ఇప్పుడు జెస్సీతో స్టార్ట్ చేద్దాం ఈ గేమ్. ఓకే ఓకే స్టార్ట్. మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో.
Jessie.
Wow, out out out. Next Bhavishya. Hands the, hands the, hands the. Bhavishya, come on, encourage చేయాలి, ఎంకరేజ్ చేయండి. లక్కీ చేసి ఎంకరేజ్ చేయాలి. Bhavishya, Bhavishya, Bhavishya. Okay, winner. Go. Okay, winner Bhavishya winner. Next Lucky, go.
పడింది కూడా.
హ్యాండ్స్ దూరం పెట్టుకోవాలి. Okay, wow, Lucky, Lucky encourage చేయాలి. Lucky, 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 Lucky. Wow, super Hiranya. నెమ్మదిగా నెమ్మదిగా రావాలి.
Lucky, lucky, lucky.
రావాలి, ఇక్కడ వరకు రావాలి, ఇక్కడ వరకు రావాలి, ఇక్కడ వరకు రావాలి.
Lucky, lucky, lucky.
Wow, super.
Lucky, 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 lucky.
Wow, good girl.
Lucky, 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 lucky.
Wow, super Hiranya. Hiranya also winner.
Lucky, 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 Lucky.
Claps. Super. Okay, super అన్నట్టు ఈ గేమ్లో కూడా విన్ అయిపోయారు. ఫస్ట్ భవిష్య విన్ అయిపోయిన తర్వాత లక్కీ అయింది. ఈ గేమ్లో ఓడిపోయింది జెస్సీ. ఓకే టై ఓకే టైం అయిపోయింది. ఇక నేను ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాను మీకు, ఓకేనా? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నేను ఏమి ఇస్తా అనుకుంటున్నాను? అదే ఏం గిఫ్ట్ అనుకుంటున్నారు? భవిష్య చేసి చెప్పండి. యాస్, చాక్లెట్స్ ఇవ్వబోతున్నాను. ఓకే ఓకే మీ ఎనర్జీ మొత్తం లాస్ అయింది కాబట్టి కోలా కోలా chocolates. Lucky, Bhavishya, Jessie. Okay, bye bye.
Bye bye. Subscribe చేయండి, చేయండి మా వీడియో ముందుకు వస్తాము. Bye bye. తినండి ఇంకా.